गोपाप्रदक्षिणं नी किस्तीनम्मा गोविन्दसन्निधि ना कियवम्मा गोपाप्रदक्षिणं नी किस्तीनम्मा गोविन्दसन्निधि ना कियवम्मा वीप्रदक्षिणं नी వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ నిండైన సంపదలు నాకీయవమ్మా మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ ముత్తైదు వాతనం నా ప్రదక్షిణం నవధాన్య నవధాన్యరాసులను నాకీయవమ్మా ఐదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా ఆయువైదోతనం నా ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా అత్తగల పుత్రుణ్ణి నాకియవమ్మా ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా యమునిచే బాధలు తప్పించవమ్మా తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తమా తోడుగా కన్యలకు తోడియవమ్మా పదో ప్రదక్షిణం నీకిస్తమా పద్మాక్షిని సేవా నాకి అవమ్మా ఎవ్వరూ పాడినా మరణం పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం రామతులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లవమ్మా రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లవమ్మా गोपाप्रदक्षिणं नीकिस्तीनम्मा गोविन्दसन्निधि ना किवम्मा गोविन्दसन्निधि ना कियवम्मा